Randoms ఇవాళ వచ్చేసి మనము సెలెక్టివ్స్లో ఉన్నాము. సెలెక్టివ్స్ నుంచి ఎక్స్క్లూజివ్ సైజెస్లో చూస్తున్నాము. రెగ్యులర్గా దొరకని సైజెస్ అండ్ ఎక్కువగా రిక్వైర్మెంట్ ఉన్న సైజెస్ త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు ప్లస్ సైజ్ వీడియో ఇది కంప్లీట్గా. దీంట్లో పార్టీ వేర్ ఉన్నాయి అండ్ కాటన్స్లో కూడా ఉన్నాయి. సెమీ పార్టీ వేర్ లుక్ కూడా వచ్చేవి అన్ని మిక్స్డ్ చూపిస్తున్నాము. ప్రైజెస్ అయితే సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి two thousand three hundred two thousand five hundred ఈ మధ్యలోనే మొత్తం వెరైటీ దొరికేస్తుంది. ఈచ్ ప్రైజింగ్ తెలుసుకోవాలంటే మీరు ఒకసారి వాళ్ళకి నెంబర్కి పింగ్ చేసేయండి. ఎస్ఆర్ నగర్లో షాప్ ఉంటుంది సెలెక్టివ్స్ అని చెప్పేసి. ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ప్రతి మోడల్ కూడా ఈచ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. చాలా మంచి బాగుంది వీడియో. అన్నిట్లో సైజెస్ కూడా ఉన్నాయి ప్రతి మోడల్కి త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు. పర్టికులర్లీ మీకు ఏదైనా సైజ్ కావాలంటే మాత్రం ఒకసారి ఎంక్వైరీ చేయండి.
హాయ్ నమస్తే, welcome back to Selectives. Beautiful plus size collection తీసుకొచ్చేసాం మీ అందరి కోసం. సో అన్నీ కూడా త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ అయితే ఉన్నాయి ఇందులో అవైలబుల్ సైజెస్. సో అన్ని beautiful collections, cotton collections and కొన్ని కొన్ని పార్టీ వేర్ కూడా ఉన్నాయి. సో ఇదైతే బ్యూటిఫుల్ అజ్రక్ ప్రింట్ స్టైల్లో ఉంది. నెక్ కూడా వీ నెక్ వచ్చేసింది, మంచి ఇట్లా టాజిల్స్ వచ్చాయి మనకి. అండ్ బాటమ్ అయితే ప్యూర్ కాటన్ fabrics, ఇవంతా కూడా branded fitting and branded look అయితే మీకు వచ్చేస్తుంది. So most sell selling pattern ఇదైతే మా స్టోర్లో. సో మంచి మనకి ఫ్లేర్తో వచ్చేసింది. సో అజ్రక్ ప్రింట్ ఉంది, సూపర్ స్టైలిష్గా కూడా ఉంటుంది. ప్రింట్ అజ్రక్ ప్రింట్స్ అసలు వేసుకుంటేనే చాలండి, సూపర్గా ఉంటాయి. సో ఇవంతా కూడా మనకి ప్లస్ సైజ్ కలెక్షన్లోనే వచ్చేసినాయి. సో ఎప్పుడు కూడా మన ప్లస్ సైజ్ వాళ్ళకి బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొచ్చేసాం ఈసారి సమ్మర్ కోసమని. సో ఆఫీస్ వేర్కి కూడా మంచిగా మీరు క్యారీ చేసుకోవచ్చు. సో ఇవన్నీ ranges different different range. Mostly అయితే మనకి సెవెంటీన్ హండ్రెడ్ నుంచి టూ ఫైవ్ ఆ రేంజ్ లోపే ఉంటాయి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నంబర్ పైన పంపిస్తే మీకు ప్రైజ్ ప్లస్ సైజ్ డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తారు మా వాళ్ళైతే. సో ఈ పీసెస్ అయితే మిస్ చేసుకోవద్దు ప్లస్ సైజ్ వాళ్ళు, మోస్ట్ బెస్ట్ సెల్లర్ మా దగ్గర. సో మీకు కూడా ఆన్లైన్ వాళ్ళకి కావాలంటే ఆర్డర్ చేసేసుకోండి. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉన్నాయి. సో సిక్స్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా మోస్ట్లీ బాగా సెట్ అయిపోతుంది. మా దగ్గర ట్రై చేసి తీసుకుంటారు కదా, సో చాలా బాగా సెట్ అయిపోతాయి. ఇదైతే బ్యూటిఫుల్ మళ్ళీ కోటా డోరియా దుపట్టాస్ ప్రింటెడ్ స్టైల్లో ప్లస్ సైజ్లో కూడా అవైలబుల్గా ఉంది. చిన్న సైజెస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో చాలా కంఫర్టబుల్, ఇట్లా బాటమ్స్ రావని అట్లా ఏమి మీరు బాధపడద్దు, ఎవరికైనా ఇట్లా ఫ్రీగా ఫిట్ అయిపోతుంది. సో మంచి మనకి డబల్ stitching తో వచ్చేస్తుంది. దుపట్టాస్ కూడా లెందీగా వస్తాయి. అండ్ కాటన్ అయితే light weight cotton, pure fabric, మంచి సిక్స్టీ సిక్స్టీ కాటన్ అంటారు కదా అట్లా మంచి బ్రాండెడ్ ఫ్యా ఫ్యాబ్రిక్. ఫిట్టింగ్ కూడా బ్యూటిఫుల్గా మీకు ఫిట్ అయిపోతుంది, కరెక్ట్ ఫిట్టింగ్తో మంచిగా ఫిట్ అయిపోతుంది. సో ప్లస్ సైజ్ వాళ్ళకి బ్యూటిఫుల్ కలెక్షన్ త్రీ ఫోర్ five ఎక్స్ఎల్లో వచ్చేసింది. ఇంకొక beautiful collection, so mashru silk fabric పైన వచ్చేసింది ఇది. మష్రూ సిల్క్, గజ్జి సిల్క్ అన్నీ కూడా దీనికి టూ త్రీ నేమ్స్ ఉన్నాయి, కానీ ఏ నేమ్ అయితే ఏంటండి, ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. సో మనకి సాఫ్ట్ సిల్క్లో వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్ బా బాందిని దుపట్టా వస్తుంది. సో చూడండి, చాలా light weight and at the same time బాగా మనకి ప్రీమియం లుక్ అనేది వస్తుంది. And soft fabric, rough and tough అయితే మీరు యూస్ చేసుకోవచ్చు. మెయిన్ దీనికి ఇట్లా బ్యాక్ నెక్ హైలైట్ అనమాట. బ్యాక్ కూడా మనకి నెక్ వర్క్ వచ్చి ఇట్లా డ్రాప్ వస్తుంది. సేమ్ వర్క్ అనేది ఇట్లా ఫ్రంట్ నెక్ ప్లస్ హ్యాండ్స్ మీద కూడా ఇట్లా టూ సైడ్స్ క్యారీ అయిపోయింది దీనికైతే. సో కలర్ అయితే సూపర్గా ఉంది. సో మనకు దుపట్టా కూడా లెంది దుపట్టా, బాటమ్ కూడా మంచి comfortable bottom. So six X L కూడా అవైలబుల్ ఇందులో. సో సిక్స్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా మంచిగా ఈజీగా కంఫర్టబుల్గా ఫిట్ అయిపోతుంది. ఇందులో మంచి టూ కలర్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. సో ఇదొక కలర్, ఈ గ్రీన్ కలర్ ప్లస్ మంచి magenta colour. So two colours beautiful pieces plus size వాళ్ళకి. ఇది చిన్న సైజెస్లో అయితే మోస్ట్లీ సోల్డ్ అవుట్ అయిపోయింది, మీరు చూసుకోండి. ఇంకా ప్లస్ సైజ్లో తెప్పించేసాము. సో ఫాస్ట్గా మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయడమే లేట్. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ కూడా వచ్చేసినాయి. నెక్స్ట్ ఇంకొక viral సెట్, ఇదైతే ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా super viral set, applique work style అనమాట. ఇది సూపర్గా ఉంది. కలర్ కూడా వీ నెక్ వచ్చేసింది, నెక్ మీద కూడా ప్యాటర్న్ మంచి డీటెయిలింగ్తో ఉంది. అండ్ యాప్లిక్ వర్క్ స్టైల్లో మనకి ఇట్లా వర్క్ అనేది కూడా హైలైట్ చేశారు. The A line pattern వచ్చింది, ప్లస్ సైడ్ కట్స్ మన కోటా పత్తి లేస్ కూడా వచ్చేసింది. సో దుపట్టా అయితే ప్రింటెడ్ స్టైల్లోనే ఫుల్ లెంత్ దుపట్టా. దీని హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా కొంచెం లూజ్గా స్టైలిష్గా ఉంటుంది, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. సో కలర్ అండ్ మనకి ప్యాటర్న్ వైజ్ కూడా సూపర్గా ఉంది. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో అయితే. సిక్స్ ఎక్స్ఎల్ ఇది. సో ఫిఫ్టీ టూ సైజ్ చాలా కంఫర్టబుల్గా వచ్చేస్తుంది మీకు సైజ్ ఫిట్టింగ్ అయితే. So colour wise pattern wise సూపర్గా ఉంది కదా. సో కంపల్సరీ కామెంట్ చేయండి మీకు కలెక్షన్ ఎట్లా అనిపించిందో. అయితే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇదైతే ఫుల్ గేరా ఉన్న Anarkali లాంగ్ ప్యాటర్న్లో మనకి ఇట్లా టాజిల్స్ కూడా వచ్చేసాయి అన్నమాట టూ సైడ్స్. అండ్ దుపట్టా కూడా మనకి మంచి రిచ్ దుపట్టా, కోటా డోరియా దుపట్టాలో వచ్చింది. అండ్ మంచి బార్డర్స్ కూడా వచ్చేసాయి దుపట్టాకైతే. సో హ్యాండ్స్కైనా మనకి దామన్ పాటలో అయినా ఇట్లా లేస్ వర్క్ కూడా ఇట్లా క్యారీ అయిపోయింది. నెక్ అంతా కూడా మంచి కర్దానా వర్క్తో హైలైట్ చేశారు. బాటమ్ అయితే ప్లెయిన్ బాటమ్ వచ్చేసింది. So full Anarkali. So plus size వాళ్ళు మోస్ట్లీ ఇట్లా ఫ్రాక్ ప్యాటర్న్స్ చాలా అడుగుతూ ఉంటారు. సో మో అలాంటి Anarkali స్టైల్లోనే మీకోసం చాలా ఇందులో వెరైటీస్ కానీ ప్రింట్స్ కానీ ఎన్ నెంబర్ ఆఫ్ ప్రింట్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. సో మీరు ఏ ఏదైనా మీరు print different colour, different prints, అజ్రక్స్ కానీ ఇట్లా కలంకారీస్ కానీ ఏవైనా మీరు ఎంక్వైరీ పెట్టుకోవచ్చు. నంబర్ పైన మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి ఈ సెట్లో కూడా. So super pieces, three four five X L six X L వాళ్ళకి కూడా మంచిగా ఫిట్ అయిపోతుంది. ఇందులోనే బ్యూటిఫుల్ ప్రింట్స్ కూడా ఉన్నాయి.
సో ఇట్లా ఇది కూడా ఒక dark green colour shade, neck కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట. సో ఇవన్నీ ప్యూర్ కాటన్స్, మీరు ఎంత యూస్ చేసినా కూడా అస్సలు పాడవదు. స్టార్చ్ అట్లా ఏం అవసరం లేదు దీనికి. మీరు ఇట్లా వాష్ చేసి ఐరన్ చేసి వేసుకుంటే సరిపోతుంది. మంచి పీసెస్ అన్నీ కూడా. అందులోనే ఇట్లా ఇవి కూడా మీకు English colour, yellow colour, so different print different colours అయితే మంచిగా ఉన్నాయి అవైలబుల్. ఈ సమ్మర్స్కి స్పెషల్గా మీరు ఇవి పార్టీ వేర్కి కూడా మంచిగా క్యారీ చేసుకోవచ్చు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ కలీస్తో అయితే. మంచి సింపుల్ సోబర్లో ఫుల్ గేరాలో కంఫర్టబుల్ ఫిట్టింగ్తో వచ్చేస్తుంది. ఇది ఇంకొక బ్యూటిఫుల్ Anarkali ప్యాటర్న్, ఫ్రాక్ స్టైల్లోనే మంచి ఇట్లా స్ట్రైప్స్ ప్యాటర్న్లో వచ్చింది. ఫుల్ మనకి ఇట్లా బార్డర్ అయితే బిగ్ బార్డర్తో వచ్చింది. నెక్ మీద కూడా మంచి మిర్రర్ వర్క్తో ఇట్లా హైలైట్ చేశారు ఈ సెట్కి అయితే. సో ఇందులో కలర్స్, ప్రింట్స్ ప్రింట్స్ లేదు, ఇదే ప్రింట్ స్ట్రైప్స్ ప్రింట్లోనే ఉంది. దుపట్టా అయితే అజ్రక్ ప్రింట్ దుపట్టా. సో సేమ్ కాంబినేషన్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. So same three four five X L three piece set. Next beautiful కొంచెం ఎథ్నిక్ ట్రెడిషనల్ వేర్లో పార్టీ వేర్ సెట్ అయితే వచ్చేసింది. రిచ్ లుక్ పీస్ అండి ఇదైతే. So cream golden cream colour షేడ్లో మంచి సెల్ఫ్ వీవింగ్ బుటీస్తో హైలైట్ చేశారు సెట్ అంతా కూడా. నెక్ మీద కూడా మంచి కర్దానా వర్క్ అనేది హైలైట్ అయింది. దుపట్టా అయితే హైలైట్ దీనికి. సో ఆర్గెన్జా మీద మంచి బనారసి బార్డర్ అనేది ఇట్లా వచ్చేసింది అనమాట. సో ఫుల్ లెంత్, ఎంత లెంత్ దుపట్టా చూడండి. ఇట్లా మనం టూ సైడ్స్ వేసుకున్న ఫుల్ లెంత్ వచ్చేస్తుంది. బాటమ్ అయితే ఇట్లా ప్లెయిన్ బాటమ్, మంచిగా ఎవరికైనా మీకు ఫిట్ అయిపోతుంది. సో త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉంది ఇది కూడా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ designer పీస్, ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్లో హైలైట్ అయింది సెట్. సో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేసింది. అండ్ దుపట్టా అయితే కట్ వర్క్ స్టైల్ పైన వచ్చి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది ఆర్గాన్జా పైన. So beautiful lovely piece. Bottom కూడా మంచిగా ఫిట్టింగ్ అయితే వస్తుంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది బాటంలో. సో మంచి పీస్ ఇది కూడా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పేస్టల్ కలర్లో వచ్చేసింది కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. పేస్టల్ కలర్ షేడ్లో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ కాన్సెప్ట్తో వచ్చేసింది సెట్ అయితే. కాంట్రాస్ట్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది హైలైట్ చేశారు. అండ్ దుపట్టా కూడా నీట్ ఫినిషింగ్తో మంచిగా నీట్గా చాలా బ్యూటిఫుల్గా మీరు క్యారీ చేసుకోవచ్చు, అంత లుక్ అయితే వస్తుంది. ఎందుకంటే కలర్ డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంది అండ్ పేస్టల్ కలర్ ఉంది, యూనిక్ కలర్. సో ఇది కూడా మనకి త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉన్నాయి.
మీకు నెక్స్ట్ అయితే బ్యూటిఫుల్ బాటిక్ ప్రింట్ స్టైల్లో ఉంది. కలర్ అయితే హైలైట్ ఉంది, బ్యూటిఫుల్ కలర్ ఇది. సో మొత్తం అక్కడక్కడ మనకి రియల్ మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారు. సో ప్రింట్ కూడా డిఫరెంట్గా వచ్చేసింది మనకి. ఇట్లా టాజిల్స్ కూడా వచ్చాయి, ప్లెయిన్ బాటమ్ వచ్చింది. దుపట్టా కూడా బ్యూటిఫుల్ బాటిక్ ప్రింట్లో మంచిగా ఇట్లా లెందీ అండ్ కంఫర్టబుల్ ఫిట్టింగ్తో వస్తుంది. ఇది కూడా మనకి ప్లస్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మంచి లైట్ వెయిట్ కాటన్స్ బ్యూటిఫుల్గా మీరు క్యారీ చేసుకోవచ్చు ఈ సమ్మర్కి అయితే. సో ఇవన్నీ కూడా different different ranges. So screenshot తీసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మీకు మోస్ట్లీ ఇవన్నీ సెవెంటీన్ హండ్రెడ్ నుంచి టూ ఫైవ్ రేంజ్ లోపే ఉంటాయి. So next beautiful colour yellow colour షేడ్లో అయితే ప్యూర్ డోలా సిల్క్. ఇట్లా ప్రీమియమ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో అంతా కూడా ఇట్లా హ్యాండ్ వర్క్ వచ్చేసింది. సో మంచిగా ఇట్లా మనకి సైడ్కి దామన్ పార్ట్లో కూడా ఇట్లా హ్యాండ్ వర్క్ అనేది సూపర్గా ఇట్లా క్యారీ అయిపోయింది. సో నీట్ అండ్ వీటికంతా మల్ కాటన్ లైనింగ్స్ ఉంటాయి. దుపట్టా కూడా ఇట్లా ప్లెయిన్ దుపట్టా, దుపట్టా పైన కూడా వర్క్ ఇట్లా హైలైట్ ఉందండి. ఇట్లా కాంట్రాస్ట్ ఇట్లా సారీ ఇట్లా మంచిగా యాప్లిక్ వర్క్ స్టైల్ లాగా కర్దానా వర్క్తో హైలైట్ చేశారు. సో సింపుల్ అండ్ సూపర్ మంచి ప్రీమియం పార్టీ వేర్ ఇదైతే. సో ప్లస్ సైజ్ వాళ్ళకి three four five X L available ఇందులో కూడా. సో నెక్స్ట్ అయితే టిష్యూ. ఇప్పుడు ప్రజెంట్ టిష్యూ కూడా బాగా trending. సో టిష్యూలో డిఫరెంట్ కలర్తో మనకి ఇది సెట్ అయితే వచ్చింది. మొత్తం హ్యాండ్ వర్క్ కాన్సెప్టే. బాటమ్ అయితే ప్లెయిన్ బాటమ్ వస్తుంది. సో మనకి దుపట్టా ఇట్లా ఆర్గన్జా మీద ఇట్లా మంచి పెయింట్ వర్క్ స్టైల్తో వచ్చి కర్దానా వర్క్ అయితే హైలైట్ చేశారు డిజిటల్ ప్రింట్లో. నెక్ అంతా కూడా హైలైట్, ఫ్యాబ్రిక్ హైలైట్, టిష్యూ మనకి ఇంకా ప్లస్ సైజెస్లో ఉంది. నెక్ మీద వర్క్ కూడా చాలా బాగా హైలైట్ చేశారు. డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్తోనే ఉంది దుపట్టా కూడా. సో మంచి బ్యూటిఫుల్ designer పీస్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది బ్యూటిఫుల్ బ్లాక్ కలర్, బ్లాక్ కలర్లో అయితే మంచి ఇక్కత్ ప్రింట్ కాన్సెప్ట్లో వచ్చేసింది. And most seller, best seller మా దగ్గర మోస్ట్ సెల్లింగ్ ప్యాటర్న్. సో దుపట్టా చూడండి ఎంత మీరు టూ సైడ్స్ వేసుకున్నా మంచిగా లెందీగా క్యారీ చేసుకోవచ్చు. టాజిల్స్ కూడా వచ్చాయి మనకి. నెక్ మీద అంతా కూడా ఇట్లా వర్క్ అనేది సింపుల్గా హైలైట్ చేశారు. సూపర్ పీస్ అండి ఇదైతే, అసలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా బాటమ్ మనకి ఇట్లా మెరూన్ కలర్లో ఇక్కత్ స్టైల్లోనే వస్తుంది. సో ఇక్కత్ లవర్స్కి అయితే బ్యూటిఫుల్ పీస్. ఇందులో కూడా మనకి త్రీ ఫోర్ ఫైవ్ ఎక్సెల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మంచి లవ్లీ పీస్ ఇది. టూ పీస్ ఇది. ఇట్లా టూ పీస్ కూడా చాలా ఉన్నాయి. నేనైతే ఇది ఒక్కటే చూపిస్తున్నా. మీకు టూ పీస్ కావాలంటే టూ పీస్ అని మీరు ఎంక్వైరీ చేస్తే వీళ్ళు అవైలబుల్ డిజైన్స్ అవైలబుల్ సైజెస్ మీకు వాట్సాప్ చేస్తారు, వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. సో లైట్ వెయిట్ కాటన్లో బ్యూటిఫుల్ అజ్రక్ ప్రింట్లోనే designer కాన్సెప్ట్. ఇది కూడా మంచి నెక్ సింపుల్గా ఇట్లా హైలైట్ చేసి టాజిల్స్ ఇచ్చారు. సో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ సమ్మర్కి అయితే. సో హెవీ డిజైన్స్ లేకుండా మంచి print itself, combination itself highlight ఉంటుంది వేసుకుంటే. సో ఇలాంటివి ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. మీరు స్క్రీన్ షాట్ అయినా లేదంటే వీడియో కాల్ తీసుకోండి. వీడియో కాల్లో కూడా మీకు వెరైటీస్ అయితే ఇంకా ఎక్కువ చూపిస్తారు కావాలంటే. సో ప్లస్ సైజ్ వాళ్ళకి కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. సో రెగ్యులర్గా మోస్ట్లీ ప్లస్ సైజ్ కూడా చేయడానికి నేను ట్రై చేస్తాను వీడియోస్ అయితే. సో మంచిగా హ్యాపీ shopping, బ్యూటిఫుల్ డిజైన్స్ ఫాస్ట్గా మీరు ఆర్డర్ చేసుకోండి. కుదిరితే స్టోర్కి కూడా వచ్చేయండి.